హాయ్, నమస్తే, మీ హరిబాబు. ఈరోజు కొన్ని ఏసీ మిర్చి గోదాములలో కొన్ని మిర్చి రకాల వీడియోలు తీయటానికి అయితే వెళ్ళటం జరిగింది. కొన్ని మిర్చి రకాలు మచ్చులటానికి వాటి ధరలు ఎలా ఉన్నాయో అనేది వీడియోలో అయితే చూద్దాం. ఒకసారి వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. రైతుల కోసం ఒక ఏడెనిమిది మిర్చి రకాల వీడియోలు తీయటం జరిగింది. ఆ రకాలు చూద్దాం వీడియోలో. మీరు చూస్తుంది తేజ మిర్చి అండి. రకం వచ్చేసి తేజ. క్వాలిటీ ప్రకారంగా మీరు చూడండి, డీలక్స్ మిర్చి అండి. క్వాలిటీ ప్రకారం బ్రహ్మాండంగా ఉంది మిర్చి, డీలక్స్ మిర్చి. ధర పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు ఈరోజు అమ్మకం జరిగిందండి. కొన్ని రకాల యార్డ్లో కొన్ని రకాల ఏసీలు కాడ తీయటం జరిగింది. మీరు చూస్తుంది కూడా తేజ మిర్చి. మీకు డిఫరెన్స్ చూస్తాం కోసం చూడండి, డిఫరెన్స్ తెలియాల రైతు కోసం అని చెప్పేసి. మీడియం బెస్ట్ అండి, పద్నాలుగు వేలు జరిగిందండి. మీకు ఇందాక చూసిన తేజానే, ఇది తేజానే. ఇది తలపర లైట్ రంగు, సైజు తక్కువ, మీడియం బెస్ట్ మిర్చి పద్నాలుగు వేల రూపాయలు అమ్మకం జరిగింది. ఇందాక చూసింది మీరు డీలక్స్. క్వాలిటీ ప్రకారంగా చూస్తే మీకు అర్థమైపోద్ది. ఇట్లాగైతే అమ్మకాలు అయితే జరుగుతుంటాయండి. మీరు చూస్తుంది Romi two six best plus అండి. రోమి టూ సిక్స్ మిర్చి బెస్ట్ ప్లస్ అంటే డీలక్స్కి కొంచెం తగ్గిద్ది ఇంచుమించుగా ఫ్యాంటా కలరు. కాకపోతే సన్న కత్తు కొంచెం ఫ్యాంటా కలరంగా ఉంటే కనుక పదహారు వేల ఐదు వందల దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. సేల్స్ బాగుందండి రోమి టూ సిక్స్ అయితే. పదహారు వేలు అయితే ఈ బెస్ట్ ప్లస్ మిర్చి పదహారు వేలు అయితే అమ్మకం జరిగింది ఈరోజు మార్కెట్లో. మీరు చూస్తుంది త్రీ థర్టీ ఫోర్ అండి. త్రీ థర్టీ ఫోర్ మీడియం మిర్చి, మీడియం సైజు తక్కువ చూడండి, సైజు తక్కువ, రంగు తక్కువ, మీడియం తలపర ఉంటుంది, కొంచెం లైట్గా, అంత కలర్ ఉండదు. పన్నెండు వేల రూపాయలు అయితే జరిగింది. మీకు తర్వాత బెస్ట్ కూడా చూడొచ్చు వీడియోలో. క్వాలిటీ ప్రకారంగా మీడియం మిర్చి పన్నెండు వేల రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది. ఆర్మూర్ అండి మీరు చూస్తుంది, ఆర్మూరు డీలక్స్ మిర్చి పదమూడు వేల రెండు వందలు అయితే ఈరోజు అమ్మకం జరిగిందండి. సూపర్ క్వాలిటీ అంటే కొంచెం తలపర లేకుండా సన్న కత్తు, ఆర్మూరు కూడా బద్దె టైపు కాకుండా సన్న కొత్తు వస్తే పదమూడు వేల ఐదు వందల దాకా జరుగుతున్నాయి మార్కెట్లో. కొంచెం బద్దె టైప్ వచ్చేసరికి మనకి పదమూడు వేల రెండు వందలు అంటే డీలక్సే పదమూడు వేల రెండు వందలు జరిగింది. మీరు చూస్తుంది నెంబర్ ఫైవ్ మీడియం బెస్ట్ మిర్చి అండి. మన కందుకూరు వైపు కందుకూరు వైపు ఏంటంటే కొంచెం సైజు తక్కువ ఈ మిర్చి, కొంచెం క్వాలిటీ కూడా రంగు కూడా అంత ఉండదండి. దేశవాళీ మిర్చి లాగా ఉండదు మిర్చి, యూనిఫామ్ ఉండదు. ముందు ఒకటి సైజు ఉంటుంది, ఒకటి సైజు తక్కువ ఉండదు, ఒకటి పిక్కిలాగా ఉంటుంది. ఈ మిర్చి పన్నెండు వేల ఐదు వందలు అయితే ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది. సింజెంటా బ్యాడిగి మీరు చూస్తుంది double five three one Syngenta best quality మిర్చి అండి ఇది. మీరు వేరియేషన్ మీకు చూస్తేనే అర్థమవుద్ది. రంగు తేడా ఉండదు, సైజు ఉండటం కాదు, రంగు కూడా ఉండాలండి. రంగు అంటే కలరు, కలర్ వచ్చేసి నిండు కార్పెట్ కలరు అంటే ముదురు కలరు, గోధుమ ముదురు కలరులో లైట్ కలర్ కాకుండా మంచి రంగు ఉంటే కనుక సేల్స్ బాగుంది. నిన్న చూశారు కానీ నిన్న మార్కెట్ అంత అనిపించలేదు. పన్నెండు వేల ఐదు వందలు జరిగిందండి బెస్ట్ క్వాలిటీ. ఇందాక చూశారు మీరు త్రీ త్రీ థర్టీ ఫోర్, ఇప్పుడు చూడండి ఇది బెస్ట్. అదేమో అదేమో లైట్ రంగు, సైజు తక్కువ. ఇది చూడండి బెస్ట్ క్వాలిటీ మిర్చి ధర పద్నాలుగు వేల ఐదు వందలు జరిగింది ఈరోజు. డీలక్స్ అయితే పదహారు వేలు కాడి నుంచి జనరల్ మార్కెట్ పదహారు వేల ఐదు వందలు. Super ten super ten thirty ఫోర్కి ఒక్క సైజే తేడా వస్తుందండి, పట్టి తేడా వస్తుంది, డబుల్ పట్టి వస్తుంది సూపర్ టెన్కి. ఈ థర్టీ ఫోర్ బెస్ట్ క్వాలిటీ మిర్చి ధర పద్నాలుగు వేల ఐదు వందలు జరిగిందండి. మీరు చూస్తున్న తాలు చూడండి, రంగు తాలు, తేజ తాలు, కలగలుపుల తాలు అంటాం, అంటే మంచి రంగున తాలు పన్నెండు వేలు జరిగిందండి. అంటే అటు ఈ లాస్ట్ మన మీడియం క్వాలిటీ అటు చెప్తాము, అట్లా మీడియం క్వాలిటీ లాగా సైజు ఉన్నాయి. రంగు తాలండి ఇది, కొంచెం రంగు తాలుకి డిమాండ్ ఎక్కువ. ఇది వచ్చేసి పన్నెండు వేలు జరిగినాయి అండి. మంచి తాలుకి మంచి డిమాండ్ ఉంది. ఇవ్వండి కొన్ని మిర్చి రకాలు, వాటి ధరలు అయితే ఈ విధంగా జరిగినాయి.